రామస్వామి అయ్యర్. విల్లుపురం నా హెడ్ క్వార్టర్స్. భగవాన్ కీర్తి విని ఆయనను చూడాలని tiruvannamalai వచ్చాను. అది పంతొమ్మిది వందల ఏడులో. ముందు ఆలయం చూడగానే ఆ దృశ్యం నన్ను గాఢంగా థ్రిల్ చేసింది. ఆ పెద్ద గోపురాలు, వాటికి బ్యాక్గ్రౌండ్గా గంభీరమైన అరుణాచలం. అప్పుడు అరుణాచల పర్వత మహాత్యం నాకు తెలీదు. కానీ నేను వాటిని విడువలేనంత ఆకర్షణ పడ్డాను. భగవాన్ కొండ మీద విరూపాక్ష గుహలో ఉన్నారని తెలిసి మధ్యాహ్నం కొండ మీదకు వెళ్ళాను. స్వామి లోపల ఉన్నారు. కార్తీక దీపం రోజులు గనక జనసమ్మర్దం ఎక్కువగా ఉంటుందని స్వామిని ఎవరూ డిస్టర్బ్ చేయకుండా కిష్టయ్య అనే ఆయన గుహ వాకిట కావలి ఉన్నాడు. నేను లోపలికి పోతూ ఉంటే అడ్డగించాడు. నాకు ఆయనకి ఘర్షణ జరిగింది. స్వామి త్వరలోనే వస్తారు, ఆగమన్నాడు ఆయన. చేసేది లేక కూర్చున్నాను. కొంచెం సేపట్లో భగవాన్ బయటికి వచ్చి నన్ను చూడకుండానే బయటికి వెళ్ళిపోయినారు. వారిని కలుసుకోవాలని నేను వెనకనే వెళ్ళాను. వారు తిరిగి వచ్చేప్పుడు ఓ గొప్ప చింత చెట్టు కింద ఎదురుపడ్డారు. వారు నా వంక చూసి నిలిచారు. నేనేం మాట్లాడాలో ముందుగా యోచించుకోలేదు. అధిక వ్యాధుల నుంచి చాలా బాధపడుతున్నాను, కరుణించండి అన్నాను. అందుకాయన, నాకేం తెలుసు, నేనేమీ వైద్యుణ్ణి కాదు, మాంత్రికుణ్ణి కాదు అన్నారు. తమరు మహనీయులని విని వచ్చాను, నా అదృష్టం ఎట్లా ఉందో అని నొచ్చుకున్నాను. ఒక్క క్షణం నా వంక నిదానించి చూసి, ఏది మాత్రం నన్నేం చేయగలదు అనే ధైర్యంతో ఇంటికి వెళ్ళండి అంటూనే ఆయన అరిచెయ్యిని ఓ విధంగా గాలిలో కదిలించారు. దాంట్లోంచి నాకు ప్రకాశం కనిపించింది. ఆ don't care అనేదే ఉపదేశంగా తీసుకున్నాను. నాకు అజీర్తి వ్యాధి, ఉత్త గంజి తప్ప ఏమీ జీర్ణం కావడం లేదు. రాత్రులు నిద్ర లేదు, ఒంట్లో బాధ, జీవితమే నరకమైపోయింది. నా మనసుకేమి శాంతి లేదు. ఇంటికి వెళ్ళాక నా వ్యాధి కొంత నయంగా తోచింది. స్వామి నన్ను ఎక్కువ ఆకర్షించలేదు కానీ ఇంటికి వెళ్ళినా అరుణాచల ఆలయము, వెనక పర్వతము నన్ను గట్టిగా పిలుస్తున్నాయి. అందుకని నేను tiruvannamalai లో కాపురం పెట్టాను.
ఈ ఊరు కాపురం వచ్చిన తర్వాత తీరుబడి అయిన ప్రతిరోజు స్వామి దర్శనానికి వెడుతున్నాను. కొన్ని రాత్రులు కూడా నిద్ర అక్కడే. ఆయన వద్ద పళని స్వామి అనే శిష్యుడు ఉండేవారు. ఎచ్చమ్మ స్వామివారికి భోజనం తెచ్చేది ఊళ్ళోంచి కొండపైకి. నేను చాలాసార్లు వారికి నైవేద్యంగా ఏదో ఒకటి తీసుకుని వెళ్ళేవాడిని. ఒకసారి స్వామి ఒంటరిగా కూర్చుని ఉన్నారు గుహవాకిట్లో. వారిని చూడడంతోటే నా మనసులో పెద్ద కలవరం బయలుదేరింది. నేను చాలా ఎమోషన్తో, స్వామి, జీసస్ మొదలైన మహాత్ములు పాపాత్ముల్ని ఉద్ధరించడానికి ఈ లోకానికి దిగివచ్చారు. నాకు ఏమైనా ఆశ ఉందా అని అడిగాను ఇంగ్లీష్లో. నా హృదయాన్ని చీల్చుకుని వచ్చిన ఆ ఆర్తనాదాన్ని వినేప్పటికీ స్వామి కూడా చాలా కదిలిపోయినట్లు కనిపించారు. తను కూర్చున్న స్థలం నుంచి నా వైపు జరిగారు. There is hope, yes there is hope. ఆశ లేకేం, అవును ఉంది అన్నారు. వారిని విడవలేక ఇంటికొచ్చాను. ఇంటికి రాగానే నా మనసులో ఓ కీర్తన వచ్చింది. రాసేశాను. అదే మొదలు నేను కీర్తనలు రాయడానికి. నాకు సంగీతం బాగానే తెలుసు, శాస్త్రయుక్తంగా కూడా పాడతాను, వీణ వాయిస్తాను. కానీ కవిత్వానికి నాకు ఏ సంబంధము లేదు. నేను రాసిన మొదటి పాటని భగవాన్కి వినిపించినప్పుడు వారు నాకు యతి ప్రాసల సంగతి చెప్పి చూపారు. పాటలు ఏ విధంగా ఉండాలో చెబుతూ చక్కని రాజా చిక్కని పాలు అని తెలుగులో చెప్పి తెలియజేశారు ప్రాస అంటే ఏమిటో. ఆనాటి నుంచి నేనెన్నో పాటలు రాశాను, అన్ని ఏళ్ళు భగవాన్ శరీరం సమాధయ్యే వరకు. తర్వాత పాటలు రాలేదు. అంతకు ముందైనా పాటలు నేను యోచించి రాసినవి కాదు. ప్రయత్నించి నేనొక్క పాట రాయలేదు. కవిత్వం నా సొమ్ము కాదు, అంతా ఆయన అనుగ్రహం. ఆషాఢమాసంలో ఆనాడు పండగ. నేను వెళ్ళేప్పటికీ భగవాన్ గుహ లోపల ఉన్నారు. నేను విచారంగా గుహ బయట కూర్చుని ఉన్నాను. భగవాన్ బయటకు వచ్చారు. నన్ను చూసి, ఏమిటి అట్లా విచారంగా కూర్చున్నావు అని కరుణతో అడిగారు. ఏం చెప్పను స్వామి, నా ఒళ్ళు బాగాలేదు. ఇంటి నిండా మందుబుడ్ల సీసాలు, ఏదీ జీర్ణం కాదు, నిద్ర రాదు. ఒక్క క్షణం నా వంక చూశారు. నా తల చల్లగా అయింది.
ఇంతలో ఎచ్చమ్మ పిండి వంటలు తెచ్చింది స్వామికి. ఆ రోజు పండగ కదా. అప్పుడు మధ్యాహ్నం నాలుగు గంటలు అవుతుంది. అక్కడికి దగ్గరలోనే ఒక కొండనీటి జలపాతం ఉంది. అంటే అప్పుడు ఉండేది. అందరూ అక్కడికి వెళ్ళారు. పలహారాలు, వడలు, సుండలు అన్నీ తీసుకుని. చాలా ఆహ్లాదమైన సాయంత్రం. గాలిలోనే శాంతమైన మాధుర్యం. ఆ శిఖరం కింద నుంచి ఎక్కడో పుట్టి ఎండలో మెరుస్తూ నీళ్లు నవ్వుతూ కిందకు దొర్లుతున్నాయి. కానీ నా హృదయంలో అంధకారం, నా అజీర్ణం పెద్ద బాధ, నిరాశ. స్వామి దయ ముందు ప్రకృతిలో ప్రతిదీ అంత శాంతంగా సంతోషంగా ఉండే స్థలంగా సమయంలో నేను ఒక్కడే అక్కడ తీరని బాధలో, శరీర బాధ వల్ల మనసంతా చీకటై, నా శరీరమే నాకు కురుపై, నా జీవితమే నా ఒళ్ళే ఒక బండరాయి అయిపోయింది. నేను అక్కడే అట్లానే విచారంలో కూర్చుని ఉండిపోయినాను. నేను తనతో రాకపోవడం భగవాన్ చూసి వాసుదేవ శాస్త్రి అనే ఆయన్ను నా కోసం నన్ను పిలుచుకురమ్మని పంపారు. నేను పథ్యంలో ఉన్నాను, నాకు ఆ భోజనం పడదు, నేను రాను అని చెప్పి వారిని పంపించేశాను. ఎవరో పక్కకు తిప్పినట్లు అప్రయత్నంగా నా మొహం భగవాన్ ఉన్న దిక్కుకు తిరిగింది. దిగులుతో వంచుకుని ఉన్న నా తల ఎత్తాను. భగవాన్ నన్ను రమ్మని చెయ్యి ఊపారు. వెళ్ళి కూర్చున్నాను. నా ముందు పిండి వంటలు వడ్డించారు. నేను ఊరికే తినకుండా కూర్చున్నాను. భోంచేయండయ్యా అన్నారు భగవాన్. అంతే, నా మనసులో భయం పోయింది. ఏదో ధైర్యం వచ్చింది వారి మాటల వల్ల. మామూలుగా అందరూ ఎట్లా తిన్నారో అట్లానే తిన్నాను గొప్పగా. ఆవడలు, సుండలు మొదలైనవి ఏ కొంచెం తిన్నా రాత్రంతా మేలుకుని నరక బాధపడతాను. గంజే నా ఆహారం ఆ రోజుల్లో. ఆ రాత్రి గుహలోనే పడుకున్నాను. తెల్లారిందాకా నా ఒళ్ళు తెలీదు, అట్లా నిద్రపోయినాను. తెల్లవారి ఎంతో ఫ్రెష్గా అయి లేచాను. గుహ ముందు గడ్డిలో వికసించిన పువ్వు మళ్ళీ అనిపించింది నాకు. నా జాడ్యం నన్ను వదిలిందని తెలిసిపోయింది. నా హృదయం గొప్ప కృతజ్ఞతతో, భక్తితో నిండింది. అంతేకాదు, ఇంక దేనికి నాకు భగవాన్ ఉన్నారు కదా అనే ధైర్యం వచ్చింది. ఆనాటి నుంచి నా భక్తి అచంచలమైంది. నా కుటుంబానికంతా వారిపైననే భక్తి కుదిరింది.
ఒక రాత్రి గుహలోకి ఒక సాధు గంజాయితో తయారు చేసిన బొంగు తీసుకొచ్చి పెట్టాడు. నేను దాన్ని చూసి, ఇదేమిటి ఇది తెచ్చావు, ఇది ఎవరికి అని విసిరి నీళ్ళలో పారేశాను. భగవాన్ అది చూసి, ఎందుకు పారేశారు, అది ఎవరికి ఇష్టమో వారిని సేవించనీయండి అన్నారు. నేను అనవసరమైన చనువు తీసుకున్నానని అనుకున్నాను. ఆ రాత్రి మా ఇంట్లో ఓ గోడ నిష్కారణంగా కూలింది. నాకు భయం వేసింది. ఆ రాత్రి గుహలో నేను చేసింది అపరాధం అనుకున్నాను. ఆ రోజుల్లోనే నా పై అధికారి నన్ను టీజ్ చేశారు. ఏమిటి, నీకు నూట యాభై రూపాయల జీతమా, ఎందుకంత అని. ఆ మాటల్లో బెదిరింపు వినపడి భగవాన్తో చెప్పాను. ఓహో, మీకు రెండు వందలు వస్తే ఏమంటాడో అన్నారు. ఆ మరుసటి గెజెట్లో నాకు రెండు వందలకి ప్రమోషన్ అయింది. విరూపాక్ష గుహ నుంచి భగవాన్ మామరం గుహకు వెళ్ళారు ఉండడానికి. అప్పుడు బాలానందం అనే ఆయన ఒకరు భగవాన్తో, నీకు ఉపదేశం చేస్తాను రారా అని పిలిచారు. భగవాన్ మాట్లాడలేదు. ఆయనకు కోపం వచ్చి భగవాన్ మొహాన తమలపాకులు నమిలిన ఎంగిలి ఉమ్మేశారు. భగవాన్ కానీ అక్కడ ఉన్నవారు కానీ ఏమీ పలకలేదు. ఆయన రైలుకి వెళ్ళారు. రైల్లో ఆయన్ని ఆ కంపార్ట్మెంటు వారికి దేనికో కోపం వచ్చి తీవ్రంగా కొట్టారు. నేనొకసారి తిరుక్కోయిలూరులో క్యాంపులో ఉండగా భగవాన్ రూపం కనపడ్డది నాకు. వెంటనే రైలెక్కి సరాసరి భగవాన్ దగ్గరికి వచ్చాను. నేను వచ్చేటప్పటికీ ఒక సన్యాసి భగవాన్తో పెద్ద వాదన వేసుకుని ఆయనకు బాధ కలిగిస్తున్నాడు. నేను వెళ్ళగానే ఆ సంగతి గమనించి ఇట్లా అన్నాను, అయ్యా, మీరు వేసే ప్రశ్నలన్నీ ఇంటలెక్చువల్, మీకంటే తెలివిగలవారు మిమ్మల్ని ఓడిస్తారు. ఎందుకయ్యా ఆ ప్రదర్శనతో ఏం లాభమయ్యా? ఆయన వెంటనే లేచి వెళ్ళిపోయినారు. ఆయన వెళ్ళిన తర్వాత భగవాన్ నాతో, నన్ను చాలాసేపటి నుంచి బాధిస్తున్నాడు, మీరు వచ్చి అతన్ని పంపించేశారు, మంచి పని చేశారు అన్నారు. అట్లా భక్తులకి తనకి సహాయం చేయగలిగామనే తృప్తికి ఛాన్స్ ఇచ్చేవారు భగవాన్. భగవాన్ కొండపైన ఉండే కాలంలోనే శేషాద్రి స్వామి అని ఓ మహానుభావులు ఉండేవారు tiruvannamalai లో. వారిని గురించి నేను విల్లుపురంలో ఉండేప్పుడే విని వారిని దర్శించాలని బయలుదేరి వచ్చాను ఒకసారి.
నేను రైలు దిగుతుండగానే ఒక ఒడ్డు పొడుగు ఉన్న ముష్టివాడొచ్చి నాకు కాలనా ఇయ్యి అన్నాడు. నేను కోపించి, ఏమిరా అంత బలిసి ఉన్నావు, పని చేసుకోలేవా? నీ వంటి సోమరి వాళ్లకు నేనివ్వను పో అన్నాను. శేషాద్రి స్వామి గారి కోసం ఊరంతా వెతికాను. గంట తరువాత ఎవరో చూపారు రోడ్డున పోతున్న వారినొకరిని. అరుగో శేషాద్రి స్వామి వారే అని. నేను కానీ ఇవ్వను పొమ్మన్న ముష్టివాడే ఆయన. నేనేమైపోయినాను? ఆ కరుణామూర్తి నన్ను కలుసుకోవాలని రైలు దగ్గరికి వస్తే నేను తిట్టి పంపాను. నేను అరుణాచలంలో స్థిరపడ్డ తరువాత వారు నాపైన చాలా వాత్సల్యం చూపారు. మా ఇంట్లో భోజనం చేసి ఉండిపోయేవారు. నేను నమస్కరిస్తే తన పాదాలు నా తలపైన పెట్టేవారు. మేమిద్దరము కలిసి భగవాన్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. శేషాద్రి స్వామి పిచ్చిగా వ్యవహరించేవారు. ఆయన పిచ్చి నటిస్తారు అనేవారు భగవాన్. నేను చాలాసార్లు నా పిల్లలతో, భార్యతో భగవాన్ని చూడడానికి వెళ్ళేవాణ్ణి. నా పిల్లలతో ఆడుకునేవారు భగవాన్. ఒకసారి బియ్యం దంచిన మెత్తని తౌడు రుచిగా ఉందని నా కూతురు ఆయనకి పొట్లం కట్టి తీసుకుని వెడితే అదంతా తిన్నారు. వారి దగ్గరికి రోజు ఉడతలు, ఎలికలు, కోతులు, ఆవులు వచ్చి ఆయన దర్శనం చేసుకుని, ఆయనతో ఆడుకుని, ఆయనని రాసుకుని, ఆయన చేత ముద్దు చేయించుకుని వెళ్ళేవి. నాకు షియాలి బదిలీ అయింది. భగవాన్ని వదలలేక ఏడుస్తూ వెళ్ళాను. ప్రతి నెలా వచ్చి వారిని దర్శించేవాణ్ణి. నాకు ఆ రోజుల్లో సన్యాసం తీసుకోవాలని చాలా ఉండేది. ఎన్నిసార్లు భగవాన్ అడిగినా ఖండితంగా వీలు లేదు అనేవారు. ఒకసారి మా పెద్ద అమ్మాయితో భగవాన్ దర్శనానికి వచ్చాను. మమ్మల్ని చూడగానే భగవాన్, అమ్మాయికి ఇంకా ఎందుకు పెళ్లి చేయలేదు అని అడిగారు. చెయ్యాలనే ఉంది, కానీ అల్లుడికి ఇచ్చుకోవడానికి పెళ్లి ఖర్చుకి డబ్బు లేదు, అల్లుడిని వెతకను లేను, భగవాన్ కృప చేయాలి అన్నాను. ఇంతలో ఎచ్చమ్మ వచ్చి ఆ మాటలు వింది. మన నీలకంఠుడికి ఇవ్వవచ్చునే అంది. అవును ఇవ్వవచ్చు, బుద్ధిమంతుడు అన్నారు భగవాన్. నీలకంఠం అరుణాచలం స్కూలులో టీచరు. ఆ రోజుల్లో భగవాన్ స్కందాశ్రమంలో ఉండేవారు. ఎప్పుడూ నేను రైలు వేళకి కొండ దిగేవాణ్ణి. ఆనాడు ఎందుకో మధ్యాహ్నం నాలుగు గంటలకే బయలుదేరాను. ఏం తొందర అన్నారు అక్కడి వాళ్ళు. అక్కడ ఓ అబ్బాయి ఉన్నాడట, వెళ్ళి చూడని అన్నారు భగవాన్.
కొండ దిగి ఎచ్చమ్మ ఇంటికి వెళ్ళాను. అక్కడికి నీలకంఠం అనే అబ్బాయి తండ్రి వచ్చారు. మా అమ్మాయిని చూసి నేనేమీ అనకముందే ఆయన, మీ అమ్మాయిని మా అబ్బాయికి పెళ్లి చేసుకుంటాను అన్నారు. నేను సంతోషంగా ఒప్పుకున్నాను. షియాళి వెళ్ళి డబ్బు ఎట్లాగా అని ఆలోచిస్తున్నాను. ఎదురింటి ఆయన నన్ను పిలిచి, ఏమయ్యా, మీ అమ్మాయి పెళ్ళిట, నీ దగ్గర డబ్బు ఎక్కడుంది? నన్ను అడగకూడదా? నేను ఇవ్వనా అని వెయ్యి రూపాయలు ఇచ్చారు. పెళ్లి జరిగిపోయింది. నాకు బరంపురం బదిలీ అయింది. అక్కడ నా కాలు పైన వంద కురుపులు లేచాయి. చాలా బాధపడుతూ రాత్రింబవళ్ళు అరుస్తున్నాను. ఏ వైద్యానికి తగ్గలేదు. ఇంకా అరుణాచలేశ్వరుడే గతి అని ఆ స్మరణలోనే ఉన్నాను. తెల్లారకట్ట ఎవరో తలుపు కొట్టారు. ఎవరు అన్నాను. అరుణాచలం అన్నారు. ఆశ్చర్యపడి తలుపు తీశాను. ఇద్దరు బ్రాహ్మణులు నుంచునున్నారు. వాళ్ళ కాళ్ల మీద పడ్డాను. మేము అరుణాచలం నుంచి వస్తున్నాం, ఉత్తరయాత్ర పెడుతున్నాం. భగవాన్ మమ్మల్ని దోవలో ఇక్కడ దిగి మిమ్మల్ని చూసి వెళ్ళమన్నారు అన్నారు. వాళ్ళు భగవాన్ దూతలు అనిపించింది. వాళ్ళు నా అవస్థ చూసి సాంబ్రాణి, చింతపండు నూరి కట్టారు. మర్నాడు ఒక్క కురుపు లేదు. అప్పుడే శరణాగతి పాట రాశాను. భగవాన్ తల్లి నిర్యాణ సమయంలో నేను అక్కడే ఉన్నాను. ఆమె ప్రాణం పోతున్నంతసేపు గుండెపైన తలపైన చెయ్యి వేసుకుని కూర్చున్నారు భగవాన్. ప్రాణం పోగానే తనకి ఆ శరీరంతో ఏమీ సంబంధం లేనట్టు లేచి వెళ్ళిపోయినారు. ఆ దేహాన్ని తగలపెట్టాలా, సమాధి చేయాలా అనే ప్రశ్న వచ్చింది. భగవాన్ ఏమీ మాట్లాడలేదు. వారిని అడిగితే తీసుకుపోయి ఓ పొంతలో పారేయండి అన్నారు. కానీ తక్కిన వారు పారేయగలరా? ఆమె సమాధిపైనే ఇంత ఆలయం లేచింది. మెల్లిగా ఏళ్లు గడిచిన కొద్దీ భగవాన్ కీర్తి ఎక్కువ కావటము, అధికంగా ప్రజలని ఆకర్షించడము, భగవాన్ని సమీపించడానికి వీలు లేకుండా ఆశ్రమ నిబంధనలు ఎక్కువ కావడము, పాత భక్తులం దూరం నుంచే వారిని చూసి అనుగ్రహం పొందడము సంభవించింది.